Hello friends, welcome back to our channel. భారతదేశం అన్ని రంగాల్లో శరవేగంగా వృద్ధి చెందుతోందన్నారు ప్రధాని మోదీ. మన్ కీ బాత్ ఎపిసోడ్లో ఆయన ప్రసంగించారు. అందరి సహకారంతో దేశాన్ని అభివృద్ధి వైపు కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం తీసుకువెళ్తోందన్నారు. కలలు కంటే సంకల్పాలు పెద్దవిగా ఉన్నప్పుడు దేశం గొప్ప ప్రగతిని సాధిస్తుంది. పరిష్కారాల కోసం అహోరాత్రులు చిత్తశుద్ధితో కృషి చేసినప్పుడు ఆ తీర్మానాలు కూడా ఫలితాన్ని ఫలిస్తాయంటూ కూడా ఆయన పేర్కొన్నారు. భారతీయులు గర్వించే విధంగా ఒక ఘనతను సాధించామని చెప్పారు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. గతంలో ఎన్నడూ లేని విధంగా భారతదేశం నుంచి ఎగుమతులు పెరిగాయని ప్రధాని మోదీ తెలిపారు. $400 బిలియన్ ఎగుమతి లక్ష్యాన్ని, అంటే 30 లక్షల కోట్ల రూపాయలను చేరుకుందని వెల్లడించారు. ఒకప్పుడు భారత్ నుంచి $100 బిలియన్, కొన్నిసార్లు 150 బిలియన్లు, మరికొన్నిసార్లు $200 బిలియన్ ఉండేవని పేర్కొన్నారు. కానీ నేడు భారతదేశం $400 బిలియన్ చేరుకుందని ప్రధాని అన్నారు. దేశంలోని చిన్న వ్యాపారవేత్తల విజయం మనల్ని గర్వించేలా చేయడం సంతోషంగా ఉందన్నారు. దేశంలోని నలుమూల నుంచి దాదాపు 1.25 లక్షల మంది చిన్న వ్యాపారవేత్తలు, చిన్న చిన్న దుకాణదారులు తమ ఉత్పత్తులను నేరుగా ప్రభుత్వానికి విక్రయించారని ప్రధాని మోదీ తెలిపారు. ఇంతకుముందు పెద్ద వ్యక్తులు మాత్రమే ప్రభుత్వానికి తమ ఉత్పత్తులను అమ్మగలరని అనుకునేవారు. కానీ ప్రభుత్వం తీసుకువచ్చిన ఈ మార్కెట్ ప్లేస్ పోర్టల్ దీన్ని మార్చేసిందన్నారు. ఇది నూతన భారతదేశ స్ఫూర్తిని తెలియజేస్తోందని ప్రధాని మోదీ ఆనందం వ్యక్తం చేశారు. మన దేశ ఉత్పత్తుల ప్రతిష్టను మరింత పెంచుకుందామని పిలుపునిచ్చారు. గతేడాది కాలంలో జీఈఎం పోర్టల్ ద్వారా దాదాపు 1,00,000 కోట్ల రూపాయలు విలువైన వస్తువులను ప్రభుత్వం కొనుగోలు చేసిందని ప్రధాని వెల్లడించారు. ఈ సందర్భంగా రైతులు, యువకులు, ఎంఎస్ఎంఈలను ప్రధాని ప్రశంసించారు. ఇది భారత సామర్థ్యాన్ని సూచిస్తోందన్నారు. దీన్ని బట్టి ప్రపంచవ్యాప్తంగా భారతీయ వస్తువులకు డిమాండ్ పెరుగుతోందని అర్థమవుతోందన్నారు. మేక్ ఇన్ ఇండియా ఉత్పత్తులపై మన రైతులు, తయారీదారులు, పరిశ్రమల సామర్థ్యం, వారి కృషి చాలా గొప్పదన్నారు. మన దేశ ఎగుమతులు ఇతర దేశాలతో పాటు డెన్మార్క్, దక్షిణ కొరియా, లండన్, కెన్యా వంటి దేశాలను సరఫరా కూడా చేస్తున్నామన్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.